Please subscribe Volga News.
మంచి మూసి మురికి మూసిగా మారిపోయింది. ఈ మురికి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రవహిస్తున్న ఏరియా అంతా కూడా భూములు పొల్యూట్ అయిపోతూ ఉన్నాయి. జంతువులు తాగితే జంతువులకు కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది. పంట వండితే కూడా ఆ పంటలో కూడా ఈ రసాయనాలు ఉండే ఛాన్స్ ఉంది. కనుక ఈ మూసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అనేది ఆలోచన రావటము ఇది గొప్ప కార్యక్రమం. ఇది ఈ ప్రభుత్వమే కాకుండా గత ప్రభుత్వాలు కూడా ఆలోచించి వదిలేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వము దీన్ని సీరియస్గా తీసుకొని ఈ మురికిని తొలగించి మంచినీళ్లు ప్రవహించే మూసీగా మార్చాలి అనేది ప్రభుత్వ ఆలోచన. దీనికి అందరూ సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. అయితే ఆ మురికి వాసన ఆ చుట్టుపక్కల ఉన్న కిలోమీటర్ల కిలోమీటర్ల దూరము ఆ మురికి వాసనతో అందరి ఆరోగ్యాలు చెడిపోతాయి. 2, భూగర్భ జలాలు చెడిపోయినాయి. 4, విపరీతమైన దోమలు ఇక్కడ బ్రీడ్ అయ్యి ఒక బ్రీడ్ దోమల బ్రీడ్ సెంటర్గా మారిపోయి ఈ దోమలు అందరిని పట్టణమంతా స్ప్రెడ్ అయ్యి అందరి ఆరోగ్యం చెడిపోవటానికి కారకంగా మారుతా ఉంది. ఈ చికెన్ గున్యా ఒక్కొక్కటి 6-6 నెలల వరకు ఒకరొకరు కష్టాల పాలవుతా ఉన్నారు. ఈ దోమల వలన వచ్చే రోగాలకు అన్నిటికీ కారణము ఈ మూసి మురికే. ఈ మురికిని తొలగిస్తే ఈ దోమలు పుట్టటము కాకపోతే మనమందరం ఆరోగ్యంగా ఉండే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మూసిలో నివసిస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుందని వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా మన తోటి మనుషులే, మానవులే, వాళ్ళను కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉంది. కనుక వాళ్లకు మెచ్చే విధంగా, ఒప్పుకునే విధంగా పరిష్కారం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకేంటి ఉపాధి కోల్పో, ఎక్కడన్నా అక్కడ నుండి మూవ్ చేస్తే వాళ్ళు ఉపాధి కోల్పోయే ఛాన్స్ ఉంది. తర్వాత వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. తర్వాత వాళ్ళు అక్కడ ఎక్కడికి పోవాలనేది వాళ్ళకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. కనుక ప్రభుత్వ ఆలోచన మీ ఆలోచన ప్రకారం ప్రభుత్వం నడుచుకోవాలనుకుంటుంది. కనుక మీ కష్టాలు నష్టాలు చెప్తే దాని ప్రకారం పరిష్కారాన్ని ప్రభుత్వం వెతుకుతుంది.
Please watch and subscribe for more updates. Volga News.